ఎడారిలో సెలయేర్లు, జూన్ 9వ తారీఖు. యెహోవా యందు నమ్మికయుంచి మేలు చేయుము. కీర్తనలు 37:3. ఓసారి ఓ నల్లజాతి స్త్రీని కలిశాను. ఆమె చాలా పేదది. రోజు కాయ కష్టం చేసి పొట్ట పోషించుకునేది. కానీ ఆవిడ సంతోషం, జయ జీవితం అనుభవించే క్రైస్తవురాలు. మరో క్రైస్తవ స్త్రీ ఆమెతో అంది, సరే గాని నాన్సీ, ప్రస్తుతం నువ్వు సంతోషంగానే ఉన్నావు. అయితే ముందు కాలంలో ఎలా ఉంటుందో అన్న విషయాన్ని కూడా కుదురుగా ఆలోచించాలి మరి. ఉదాహరణకి చూడు, నీకు జబ్బు చేస్తుందనుకో, నువ్వు పని చేయలేకపోతావనుకో, లేకపోతే ఇప్పుడు నువ్వు పని చేస్తున్న ఇంటి వాళ్ళు ఈ ఊరు వదిలి వెళ్ళిపోతారనుకో, ఇంకెవరూ నీకు పని ఇవ్వరనుకో, లేకపోతే. ఇక ఆపండి, నాన్సీ గట్టిగా అంది. నేనెప్పుడూ అలాంటివి అనుకోను. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. చూడండి, ఈ అనుకోవడాలే మిమ్మల్ని ఎప్పుడూ మొహం వేలాడేసుకుని ఉండేలా చేస్తున్నాయి. వాటిని అన్నింటినీ వదిలిపెట్టి దేవుడిపైన నమ్మకం ఉంచండి. ఈ అనుకోవడాలు, ముందేం జరగనున్నదో ఊహించుకొని భయపడడాలన్నింటినీ మనం జీవితాల్లో నుండి ఏరి పారేసే ఒక వాక్యం ఉంది. ఆ వాక్యాన్ని చిన్నపిల్లలకుండే విశ్వాసం లాంటి విశ్వాసంతో స్వీకరించి దాన్ని అనుసరించి ప్రవర్తించాలి. అది హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5-6 వచనాలు. మీకు కలిగిన వాటితో తృప్తి పొందియుండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయన చెప్పెను గదా. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు? ఆటంకపు నది దారి కడ్డమైంది, లోతుగా వెడల్పుగా ప్రవహిస్తుంది, అడుగేస్తే మింగేసేలా చూస్తుంది. ఆశతో నిరీక్షణతో నవ్వుతూ పాడుతాను. రేపు రాబోయే కష్టం సంగతి రేపే చూస్తాను. చేతులారా దాన్ని ఈ రోజుకు అరువు తెచ్చుకోను. రేపు దాటవలసిన వంతెన ప్రమాదకరం. దాని కొయ్య పలకలు ఊగుతున్నాయి, దాని కమ్మీలు కదిలిపోతున్నాయి. రేపు దాటాల్సిన దాని గురించి ఈరోజు దిగులెందుకు? ఆశ, నిరీక్షణ, నిరంతరం స్తుతిగానం. రేపు రాబోయే దుఃఖం సంగతి రేపే చూస్తాను. ఈ రోజుకి అరువు తెచ్చుకోను.
ఆకాశంలో ఎగిరే పక్షిరాజుకి నదులెలా దాటాలా అనే చింత ఉండదు. రేపు రాబోయే కష్టాన్ని, ముందు జరగబోయే విషయాల్ని ఈరోజే ఊహించుకొని బాధతో కృంగిపోతున్నావా? ఇలా అవుతుందేమో, అలా అవుతుందేమో అని కృంగిపోతున్నావా? వాటన్నిటినీ తీసి పారవేయి. దేవుని మీద ఆనుకో, యెహోవా మీద నమ్మిక ఉంచు. నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయన చెప్పాడు కదా. ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఇలాంటి విశ్వాసాన్ని కలిగి ముందుకు వెళ్ళే కృప నీ ఆత్మీయ జీవితంలో ప్రభువు నీకు దయచేయునుగాక. ఆమెన్.